అందరికీ నమస్కారం. నీ సంకల్పం వజ్ర సంకల్పం అయితే ప్రకృతి ఏకమై నిన్ను గెలిపిస్తుంది అని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి మాటలతో ప్రారంభిస్తూ, మనం ఒక లక్ష్యం పెట్టుకుని ప్రపంచంలో ఎవరు ఏమనుకున్నా, ఎన్ని ఆరోపణలు చేసినా, ఎన్ని అడ్డంకులు తెచ్చినా వాటిని పట్టించుకోకుండా వజ్ర సంకల్పంతో ప్రయత్నిస్తే మనం పంచభూతాల నుండి సహాయం పొంది విజయం సాధిస్తాము అనడానికి నిదర్శనం మొన్న విడుదలైన ఏపీ పోలీస్ constable రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు. ఈ ఫలితాల్లో ఆరు వేల పద్నాలుగు పోస్టులకు గాను నాలుగు వేల ఆరు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు సాధించాము అని తెలియజేయడానికి మేము సంతోషిస్తున్నాము. ఇన్ని ఉద్యోగాలు ఒకే నోటిఫికేషన్లో ఒకే సంస్థ సాధించడం భారతదేశంలో ఒక రికార్డు. ఈ విద్యార్థులలో మా వద్ద ఆఫ్లైన్ online కోచింగ్ మరియు ఆఫ్లైన్ online టెస్ట్ సిరీస్ రాసిన వారు కూడా ఉన్నారు. ఈ సందర్భంగా constable ఉద్యోగం సాధించిన ప్రతి విద్యార్థికి మరియు వారి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉద్యోగం సాధించిన ప్రతి విద్యార్థి నిజాయితీగా పనిచేయాలని, ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పవలసిన అతి ముఖ్యమైన అంశం, ఈ నోటిఫికేషన్లో ఎవరైతే ఉద్యోగాలు సాధించలేదో వారు కోల్పోయిన అవకాశాలను తలుచుకుంటూ బాధపడకుండా ఉన్న అవకాశాల వైపు మీ దృష్టిని మరల్చండి. త్వరలో ఎస్ఐ constable భారీ నోటిఫికేషన్ వెలువడనుంది. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి చాలా నోటిఫికేషన్లు వెలువడ్డాయి. ముందు చేసిన తప్పులను సరిదిద్దుకుని వీటికి నిజాయితీగా ప్రిపేర్ అవ్వండి. ఆశ వదులుకుంటే ఆగిపోయినట్లే, ఓడిపోయినట్టే. ఆశను ఆశయంగా మార్చు, నీ ప్రయత్నాన్ని కొనసాగించు. నిరంతరం ప్రయత్నించేవాడు ముందు విజయం మోకరిల్లుతుంది. మీరంతా గెలవాలని, మిమ్మల్ని గెలిపించడానికి shyam institute ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ సదా మీ విజయాన్ని కాంక్షించే మీ శ్యామ్ సార్.